తల్లన్న పట్టించుకత్త మరి, ఎందుకు ఎడతాందో ఇంతగానం? పట్టించుకురాపోయే అమ్మ, అస్సలు ఊకుంటలేదు కదా. ఓనన్న ఓ తాగు పోయత్తా. ఏడిసింది ఏడిసినట్టే ఇంతగానం ఎడుతుంది. ఏమైంది అమ్మ, పట్టించినవా? మా పట్టించినవా, మీ ముసలోడట, మీ మామనట. అయ్యో, ఆడి పిల్ల పుట్టక ముందే చచ్చిండు కానీ ఈ పిల్లను ఊకే పట్టి పాడైతాండేమే. ఇక గట్లనే ఉంటాయి, వాళ్ళది ఏం పోతాంది? పిల్లగాళ్ళని ఏడిపిస్తే జల్దీ తెచ్చి పెడతారని పిల్లగాళ్ళనే పడతారు, ఏడిపిస్తారు. ఇంత తెచ్చి వారెత్తాను మొక్కినప్పటికీ ఈ పిల్ల ఏడుపు ఇప్పటిది ఇప్పుడు తక్కువ అయితేనే అప్పటికి వారెత్త కూర తెచ్చి.
అయిపోయి.
మొక్కు బిడ్డ మీ మామకు. మామ నువ్వైతే వనే గాని పిల్ల ఏడుపు తక్కువ కావాలి, తక్కువ అయి మంచిగా ఆడుకుంటేనే నీకు సాయంత్రం తెచ్చి ఇంత పెడతాం. ఆగ చూసినావా, మొక్కంగానే పిల్ల ఉంగా అనుకుంటున్నావా? అబ్బో ముసలోడు దండి ముసలోడే. అవ్వా ఏమి ఏడిపే పొద్దుడుస్తుంది. జరా సాయంత్రం ఇంత కూర తెచ్చి అటు వారయ్యే మొక్కు. పారెత్త తీయవ్వా. తల్లన్న పట్టించుకత్త మరి.